సమాజంలో త్రాగుబోతులని మారుస్తుంది, దొంగల్ని మారుస్తుంది, వ్యభిచారులను మారుస్తుంది, నరహంతకులను మారుస్తుంది, రోగపీడితులైన వాళ్ళకి విముక్తి చూపిస్తుంది, రక్షణ లేక నశించి నరకానికి పోతున్న ఆత్మలకు రక్షణ మార్గాన్ని చూపిస్తుంది. మీకు తెలియదండి, నానా రకాల పీడనల చేత, వేదనల చేత కుటుంబాలకు కుటుంబాలే నాశనమైపోతున్నాయి. అన్యజనుల కుటుంబాలు, ఊళ్ళకు ఊళ్ళే, గ్రామాలకు గ్రామాలు, పట్టణాలకు పట్టణాలు, పల్లెలకు పల్లెలు నాశనమవుతున్నాయి. సమాజాలు ఛిద్రమైపోతున్నాయి. చీకటి కుహరాల్లో బందీలైపోతున్నారు. చిన్న చిన్న ప్రాయాల్లోనే యవనస్తులు, పసిపిల్లలు, వృద్ధులు, పెద్దలన్న భేదం లేకుండా అందరూ కూడా నాశనం వైపే పరిగెత్తుతున్నారు. దేవుడు తన బలమైన బాహువు చాపి సంఘమును అభిషేకించి సంఘమును వాడుకొని ఆ ప్రజల్ని బయటికి తేవాలి, రక్షించాలి. దేవుడు సంఘాన్ని నియమించినందుకు సంఘం జరిగించాల్సిన పరిచర్య అది. అయితే దీన్ని జరిగించకుండా సంఘాన్ని భయభ్రాంతులకు గురి చేసి సంఘం యొక్క గొంతుక నొక్కటానికి దుష్టుడు ప్రయత్నం చేస్తున్నాడు. జరిగేనా అది? జరగకూడదు, జరగరాదు, జరగకూడదు, జరగరాదు అంటే సంఘము నీతిమంతుని మొర్ర ప్రారంభించాలి. సంఘము ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. సంఘములో ఉన్న పరిశుద్ధులు నడుం బిగించాలి.